జమదగ్ని నందనుడు భగవాన్ పరశురాముడు ఈ విధముగా అన్న వెంటనే ప్రతాపవంతుడు దశరథనందనుడు శ్రీమాన్ రామచంద్రుడు ఆ ఉత్తమ బాణము ధనస్సు నుండి వదిలిపెట్టినారు. తన తపస్సు ద్వారా ఉపార్జితము చేసుకున్న పుణ్యలోకములు అన్నీయు శ్రీరాముడు వేసిన బాణముతో నష్టము అయినవి. అది చూసిన వెంటనే భగవాన్ పరశురాముడు శీఘ్రముగా ఉత్తమమైన మహేంద్ర పర్వతము మీదకి వెళ్ళిపోయారు. అక్కడ నుంచి భగవాన్ పరశురాముడు వెళ్ళిన వెంటనే అన్ని దిశలలో ఉపదిశలలో అంధకారము దూరము అయినది. ఆ సమయములో ఋషులు సమేతముగా దేవతలు ఉత్తమ ఆయుధధారి శ్రీరాముని ప్రశంస చేసినారు. తదనంతరము దశరథనందనుడు శ్రీరాముడు జమదగ్ని కుమారుడు భగవాన్ పరశురామునికి పూజ అర్పించారు. ఆ పూజ ప్రభావశాలి పరశురాముడు దశరథ కుమారుడు శ్రీరామునికి పరిక్రమ చేసి తన గమ్యస్థానానికి వెళ్ళిపోయారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 76తమః సర్గః సంపూర్ణం.